అన్నా ఎవరు కాదన్నా ఎవరు ఊహించని విధంగా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ లో టీడీపీకి వచ్చినటువంటి ఓట్లు మనం చూస్తున్నాం గతాన్ని చూసుకుంటే.
సంవత్సరాల ప్రతిపక్ష నాయకుడిగా, పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రిగా సుదీర్ఘ
ఒక నిమిషం అండి సురేంద్ర నాయుడు గారు. శ్రీధర్ రెడ్డి గారు గుడ్ మార్నింగ్ అండి.
రెండు పర్సెంట్ వైసీపీ వైసీపీకి మాకు రెండు
గుడ్ మార్నింగ్ అండి.
ఓకే శ్రీధర్ రెడ్డి గారు గుడ్ మార్నింగ్ అండి.
వైసీపీకి మాకు రెండు పర్సెంట్ డిఫరెన్స్ అంతే.
ఏంటి రెండు పర్సెంట్ రెండు వేల పంతొమ్మిదిలో
ఓట్లు ఒక్క ఓటైనా సరే కాదు, ఎన్ని సీట్లలో గెలుపు అనేది ముఖ్యం. ఎస్ ఒక్క నిమిషం అండి.
మేడం గుడ్ మార్నింగ్ అండి.
శ్రీధర్ రెడ్డి గారు good morning sir.
Madam, Telugu Desam వాళ్ళకి కనీసం లాస్ట్ ఎలక్షన్ లో వైఎస్ఆర్సీపీకి టీడీపీకి ఎంత డిఫరెన్స్ వచ్చింది అనేది కూడా తెలియదు, అది ఇంకా వేరే టాపిక్.
టూ పర్సెంట్ కదండి, ఆల్మోస్ట్ టెన్ పర్సెంట్ డిఫరెన్స్ ఉంది వాళ్ళు.
సో పదకొండు పాయింట్ ఎనిమిది పర్సెంట్ డిఫరెన్స్ అండి. సో లైఫ్ టైంలో chandrababu naidu ఆ మెజారిటీతో గెలవలేదు, ఓకే, అది వేరే విషయం. తర్వాత మన నాగార్జున గారు మాట్లాడుతూ pawan kalyan గారిది చాలా మెచ్యూర్డ్ డిస్కషన్ అంటున్నారు. అది చాలా రాంగ్ అండి. ఆయన ఇంటర్ప్రిటేషన్ మార్చుకోవాలి. ఎందుకోసం అంటే ఇది ప్రీ రిటర్న్ స్క్రిప్ట్. ఎలా ప్రీ రిటర్న్ స్క్రిప్ట్ అంటే, అరకులో తెలుగుదేశంకు డిపాజిట్ రాలేదు, వాళ్ళు అక్కడ ప్రకటిస్తారు. మండపేటలో తెలుగుదేశం గెలిచింది, వీళ్ళు ఇక్కడ ప్రకటిస్తారు. తర్వాత రాజానగరంలో జనసేనకు డిపాజిట్ రాలేదు, వీళ్ళు ఇక్కడ ప్రకటించుకుంటారు. రాజోలు జనసేన గెలిచింది, వాళ్ళు అక్కడ ప్రకటించుకుంటారు. ఇక్కడ ఏంటంటే జస్ట్ క్యాడర్ ని ఫూల్ చేయటం కోసం. ఇది ఇది ఎందుకోసం అంటే ముద్రగడ పద్మనాభం గారి ఎపిసోడ్ లో కానీ చేగొండి హరిరామ జోగయ్య గారి ఎపిసోడ్ లో కానీ వన్ థర్డ్ సీట్స్ ఉంటేనే మనం వాళ్ళని రేపు పవర్ షేరింగ్ లో కానీ సీట్ షేరింగ్ లో కానీ గట్టిగా నిలదీయగలం, అలా అయితేనే ముందుకు వెళ్ళగలం, అలా అయితేనే ఓట్ ట్రాన్స్ఫర్ అవుతుంది అని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్న మాట వాస్తవం. సో వాళ్ళని కన్సోల్ చేయటానికి, వాళ్ళ టియర్స్ వైపప్ చేయటానికి, అంటే కన్నీరు తుడవటం కోసం ఈ డ్రామా, ఈ నాటకం.
కాదు శ్రీధర్ రెడ్డి గారు, మీరు చెప్తున్న దాంట్లో డౌట్ ఏంటంటే Yes yes yes
ఒక నిమిషం మేడం, మేడం let me complete. Madam మీరు మధ్యలో రాకండి, మధ్యలో రాకండి. మీ క్వశ్చన్ ఉంటే లాస్ట్ లో వేయండి,
ప్రతి ఒక్క కాదు కాదు శ్రీధర్ రెడ్డి గారు, మీరు మాట్లాడినంతసేపు వదిలేస్తే ఎట్లా?
మధ్యలో రాకండి.
నేను రజనీ గారిని క్వశ్చన్ చేస్తున్నా, సురేంద్ర నాయుడు గారిని కూడా క్వశ్చన్ చేస్తున్నా, మిమ్మల్ని మాత్రం క్వశ్చన్ చెయ్యొద్దు అంటే ఎట్లా?
చెప్పండి.
ప్లీజ్ సార్, ప్లీజ్ ప్లీజ్ మీరు చెప్పిన దాంట్లో నేను అడుగుతా ఉన్నా.
ఆహా నేను చెప్పండి.
ఇంత క్లారిటీగా మీరు చెప్పున్నారు, చాలా చక్కగా చెప్పున్నారు, ఇది జనసేన టీడీపీ నాయకులు ముందుగానే ఆలోచించుకొని క్యాడర్ని ఫూల్ చేయడానికి. మరి ఎందుకు మినిస్టర్స్ బయటకు వచ్చి pawan kalyan ఇప్పటికైనా తెలుసుకో, ఇప్పటికైనా ముందుకు రా, ఇది మేము ముందు నుంచి చెప్తున్నా అని చెప్పి ఎందుకు మాట్లాడుతున్నారు?
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ మేడం, ఇక్కడ మనం ట్రాక్ రికార్డ్ ఒకటి గమనించాలి. chandrababu naidu గారు ఒక మూడు సంవత్సరాల క్రితం ఏం చెప్పారండి? ఖచ్చితంగా సంవత్సరం ముందు నేను క్యాండిడేట్స్ అనౌన్స్ చేస్తా అన్నారు. మొన్న మహానాడులో ఏం చెప్పారండి? ఆరు నెలల ముందు అనౌన్స్ చేస్తానన్నారు. ఇవాళ ఏం చెప్తున్నారు?
ఇరవై తొమ్మిదో పండగ అయిపోయింది తెల్లారన్నారు, తర్వాత ఇరవై తొమ్మిదో తారీఖు సభలు అంటున్నారు. ఇవి కంటిన్యూ అవుతాయి, మనకి లాస్ట్ మినిట్ వరకు కూడా తెలుసు. అలాగే chandrababu naidu గారి పొత్తు ధర్మం గురించి, pawan kalyan గారి పొత్తు ధర్మం గురించి కూడా ఇక్కడ మనం రెండు మాటలు మాట్లాడుకోవాలి.
సురేంద్ర నాయుడు గారు ఒక నిమిషం ప్లీజ్.
chandrababu naidu గారి పొత్తు ధర్మం ఎలా ఉంటదంటే, బీజేపీకి రెండు వేల పద్నాలుగులో ఇరవై ఐదు సీట్లు ఐదు పార్లమెంట్లని వచ్చి ఆఖరికి పదిహేను చేసి వాటిని ఫైనల్ గా పదమూడు చేసి పదమూడులో మూడు ఈయన పోటీ పెట్టి పది చేశారు. సో తర్వాత పొత్తు ధర్మం గురించి pawan kalyan గారు మాట్లాడుతూ ఉంటారు. ఏం మాట్లాడుతూ ఉంటారు? పొత్తు ధర్మం వాళ్ళు విన్నారని. మరి సార్ చేసింది ఏంటి? బీజేపీతో పొత్తుతో ఉంటూ తెలుగుదేశంతో కాపురం మొదలెట్టారు. ఇది ఇది ఎక్కడైనా పొత్తు ధర్మమా వాళ్ళకి? ఇది ఇది అసలు మనం ఎండ్లెస్ టాపిక్ అన్నమాట మాట్లాడటం కోసం. ఇక్కడ వ్యూ వ్యూహం గురించి నాకు వ్యూహం వదిలేయండి, వాళ్ళ దగ్గర నేను ఏం చేయాలో నాకు తెలుసు అని మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు వన్ థర్డ్ సీట్స్ గట్టిగా డిమాండ్ చేయలేని పరిస్థితిలో ఆయన ఏం చెప్తారు అదే మీటింగ్ లో, పంచాయతీ వార్డు మెంబర్ల దగ్గర నుంచి కార్పొరేషన్ చైర్మన్ల దగ్గర నుంచి అన్ని పదవుల్లో మనం వన్ థర్డ్ డిమాండ్ చేయాలి, అప్పుడే మనం వాళ్ళతో కలిసి ట్రావెల్ చేయడానికి మనం డిమాండ్ సాధించుకోవడానికి ఈజీగా ఉంటుంది అని చెప్తారు. ఇక్కడ లాజిక్ ఒకటి మళ్ళీ మర్చిపోయేది ఏంటంటే, ఫస్ట్ మీరు ఇనీషియల్ గానే సీట్ షేరింగ్ లో డిమాండ్ చేయలేని పరిస్థితిలో మీరుండి వాళ్ళతో రేపు పొద్దున ఏ విధంగా అడుగుతారు? తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత chandrababu naidu గారి ప్రవర్తన ఎలా ఉంటుంది అనేది బీజేపీ వాళ్ళకి బాగా తెలుసు, ప్రజలకు కూడా బాగా తెలుసు. ఇలాంటి సిచ్యువేషన్ లో ఆయన ప్రతిసారి కూడా వ్యూహం నాకు వదిలేయండి, వ్యూహం నాకు వదిలేయండి అంటాడు. ఎవరు కూడా ఆ వ్యూహం ఏంటి అనేది ఖచ్చితంగా స్ట్రాటజీ అనేది ఏంటంటే వాళ్ళ ముఖ్య నాయకులతో మాట్లాడుకుంటారు, కానీ పదే పదే బయటకు వచ్చేసి వ్యూహం నాకు వదిలేయండి ఇదేమన్నా సినిమానా కాదండి.
అంటే జన సైనికులు కదా, నాకంతా మీరే అనే విధంగా మాట్లాడుతున్నారు కాదు.
ఓకే, తర్వాత
మీరు మళ్ళీ
తర్వాత ఇక్కడ
ఒకసారి రెడ్డి గారిని ఒక మాట ప్రశ్న
చెప్పండి.
ఒక ప్రశ్న అంటే నాగార్జున గారి దగ్గర నుంచి ప్లీజ్.
అండి.
నాగార్జున గారు,
సురేంద్ర రెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, నేను ఇందాక pawan kalyan గారు మెచ్యూర్డ్గా బిహేవ్ చేశారన్నటువంటిది సీట్లు అనౌన్స్మెంటు దాని గురించి నేను మాట్లాడలేదండి.
శ్రీధర్ రెడ్డి గారు.
ఒక నాయకుడిగా కార్యకర్తలు ఆవేశంగా ఉన్నప్పుడు ఈయన కూడా అలా ఎలా చేస్తారు, నేను అంతు తేలుస్తాను చూసుకుంటాను అని మాట్లాడకుండా వాళ్ళని కన్సోల్ చేస్తూ ఉన్నదాన్ని లైటర్ వేలో తీసేసి దాన్ని అక్కడికి తుంచేయటం అనేటువంటిది ఒక మెచ్యూర్డ్ రాజకీయ నాయకుడు చేసేటువంటి పని. ఆ పనిని pawan kalyan గారు చేశారనేటువంటిది నేను చెప్పడం జరిగింది. అది మీరు అర్థం చేసుకోవటంలో అవగాహన లోపం ఒకటి. రెండోది, ఉండండి, ఇందాకటి నుంచి మీరు అసలు pawan kalyan గారి గురించి ఎందుకండి అంత బాధపడిపోతున్నారు?
కాదండి,
pawan kalyan గారు ఏం చేయాలనేది మీరు డిక్టేట్ చేయటం ఏంటండి? ఆయనకి తెలియదు, ఆయన ఏమైనా చిన్నపిల్లాడా? పదేళ్ల నుంచి పాలిటిక్స్లో ఉన్నారు, డక్కా ముక్కీలు తిన్నారు, ఒక్క సీటు గెలవకపోయినా ఐదు సంవత్సరాల నుంచి తన రెక్కల కష్టంతో పార్టీని తీసుకొచ్చిన వ్యక్తికి మీరు ఇలా చేయాలి అలా చేయాలని మీరెందుకండి అంత బాధపడిపోతారు?
ప్రేమ.
మాకు పవన్ కళ్యాణ్ గారితో
బాగా ప్రేమ ఎక్కువైనట్టుంది పవన్ కళ్యాణ్ మీద మీకు.
Okay okay
పవన్ కళ్యాణ్ గారితో మాకు ఎలాంటి బాధ లేదండి. మీరు ఇక్కడ గమనిస్తే పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశంతో కలిసిపోవాలి అని చెప్పి మేము మొదటి రోజు నుంచి కోరుకుంటున్నామండి. అదే మాకు మంచిది, ఈ రాష్ట్రానికి కూడా మంచిది. ఇక్కడ మీరు ఇంద ఇందాక నేను క్లియర్ గా చెప్పానండి, పవన్ కళ్యాణ్ గారు మెచ్యూర్డ్ గా మాట్లాడలేదు, అది ప్రీ రిటర్న్ స్క్రిప్ట్ అని చెప్పి
Surendra
అది మీ మీ
మాకు
Naidu గారు ఒక నిమిషం.
మీ యొక్క అవగాహన అంతే కదండి.
ఆహా నా అవగాహన కాదండి.
అది
ఎందుకోసం అంటే ఇప్పుడు నిజంగా ఒకవేళ వాళ్ళిద్దరి మధ్య అలాంటి విభేదం వస్తే chandrababu naidu గారు లాగా ఆయన రెండు సీట్లు ప్రకటించకూడదండి. ఆయన ఏం చేయాలి, మెచ్యూర్డ్ గా మాట్లాడాలన్నప్పుడు ఇది ఎలా చేస్తారు chandrababu naidu గారు అని వెళ్ళి ఆయన పర్సనల్ గా మాట్లాడి ఆయనతో ఒక స్టేట్మెంట్ ఇప్పించడం కానీ, లేకపోతే ఇద్దరు ఒకే డయాస్ మీద కూర్చొని వాళ్ళ చేత ఈ అనౌన్స్మెంట్ చేయించాలి, ఇలాంటిది ఏదో చేయాలి.
కదా సార్,
ఇక్కడ మీకు మీకు ఏదైనా ఏదైనా గమనిస్తా ఉంటే నేను క్లియర్ గా చెప్తున్నానండి, పవన్ కళ్యాణ్ గారు ఆ సీట్ షేరింగ్ మీద ఆల్రెడీ ప్రీ అగ్రిమెంట్ వచ్చేసారు.
మీరే మీరే
ఒక పది సీట్లు ఐదు సీట్లు తీసుకోబోతున్నారు. ఎందుకోసం అనేది ఇక్కడ మీకు నేను ఒక వన్ మినిట్ లో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. లోకేష్ గారు ఈయనకి సీఎం సీటు లేదు, డిప్యూటీ సీఎం లేదు, డిప్యూటీ సీఎం ఇవ్వాలా లేదా అనేది కూడా పాలిట్ బ్యూరో నిర్ణయిస్తుంది అనేది లోకేష్ గారి వర్షన్. ఎందుకు అంటే అసలు లోకేష్ గారికి జనసేన తోటి ఎలాంటి అలయన్స్ కూడా ఇష్టం లేదు. ఎందుకోసము అంటే లోకేష్ పవన్ కళ్యాణ్ ఇద్దరు అసెంబ్లీలో ఉంటే chandrababu naidu గారి ఏజ్ ఇప్పుడు డెబ్బై నాలుగు సంవత్సరాలు. ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ లో నెక్స్ట్ ఎలక్షన్ కి వీళ్ళు ఈ ఎలక్షన్ లో ఇరవై నాలుగు ఎలక్షన్ లో ఎలాగో వీళ్ళు గెలవరు. సో నెక్స్ట్ ఎలక్షన్ కి టార్గెట్ చేసుకొని పార్టీ ఉండాలి కాబట్టి లోకేష్ పవన్ గారు ఇద్దరు అసెంబ్లీలో ఉంటే మీడియా ఫోకస్ కానీ ప్రజల ఫోకస్ కానీ లోకేష్ పప్పు కాబట్టి పవన్ కళ్యాణ్ వెళ్తుంది అనేది వాళ్ళ.
మరి
మేడం మీరు మాట్లాడినప్పుడు నేను మాట్లాడలేదు.
సరేలేండి, క్లారిటీ బాగా ఇస్తున్నారు. మీరు గెలిచేది మీరు
ఇక్కడ రాజు మేడం ఒక్క నిమిషం వినండి, ఒక్క నిమిషం వినండి
ఎలా చెయ్యాలి ఏం చెయ్యాలనేది మీరే
మేడం, మీరు వినండి, ఎందుకు ఆవేశపడతారు?
ఒకరిద్దరు ప్యాకేజ్ అంటారు, మళ్ళీ వాళ్ళకి కలిసి వెళ్ళడం ఇష్టం లేదంటారు, ఆయన రాసిచ్చిన స్క్రిప్టే ఈయన చదివానంటారు.
అరే మేడం
మరి వారిద్దరు ఒకరి స్క్రిప్ట్ ఒకరు చదివారంటే మంచి అండర్స్టాండింగ్ ఉన్నట్టేగా, కలిసి వెళ్ళడం ఇష్టమేగా, దాంతో ఉన్న పుత్రుడి కంటే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చినట్టేగా.
వస్తున్నా, అరే వినండి,
మీరు ఎందుకు
అరే వినండి, ఆవేశపడతారు దేనికి? ఇదే ప్రాబ్లం.
సార్ సార్ మీరు ఒక మెచ్యూరిటీ లెవెల్ పెద్ద
ఒక ఒక మేడం వినండి
రజనీ గారు ఒక నిమిషం. రజనీ గారు ఒక నిమిషం.
గొడవ కరెక్ట్ అండి.
వినండి, ఎందుకు అరే వినండి, ఆవేశపడతారు
రజనీ గారు ఒక ఆయన కంప్లీట్ చేయనివ్వండి, కంప్లీట్ చేయనివ్వండి, ఏం చెప్తున్నారు చూద్దాం.
వినండి. సో అసెంబ్లీలో ఇద్దరు ఉన్నప్పుడు లేకపోతే ప్రజా జీవితంలో ఇద్దరు ఉన్నప్పుడు chandrababu naidu గారి ఏజ్ నెక్స్ట్ ఎలక్షన్ డెబ్బై తొమ్మిది వస్తుంది. సో ఇలాంటి సిచ్యుయేషన్ లో మీడియా ఫోకస్ కానీ ప్రజల ఫోకస్ కానీ పవన్ కళ్యాణ్ వైపు ఎక్కడ వెళ్ళిపోయి ఈయన పప్పుగా మిగిలిపోతాడో కాబట్టి